పెద్దపల్లిలో దళితులపై జరుగుతున్న అరాచకాలు అది అందరు చూస్తున్నాము. మా రాజ్యాంగ పరంగా, మా రిజర్వేషన్ల పరంగా మేము ముందుకొచ్చిన దళిత సామాజిక వర్గానికి ఈరోజు మా వంశీ కృష్ణ గారు రిజర్వేషన్ల పరంగానే ఈరోజు ఎంపీ కావడం జరిగింది. దానికి protocol ప్రకారము ఆయన ఫోటోలు ఫ్లెక్సీల మీద పెట్టకపోవడము, శిలాఫలకాల మీద పెట్టకపోవడము చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఇది వేరే పార్టీ వాళ్ళు చేస్తే ఇంకోళ్ళు protocol పాటించాల్సిన అవసరం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ, కష్టపడి తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఎక్కడైతే ప్రోగ్రామ్ జరుగుతుందో ఆ కాన్స్టిట్యున్సీ ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉంటారో వాళ్ళకి తెలవాలి కదా protocol. ఒక మంత్రి ఫోటో పెట్టినప్పుడు ఒక ఎంపీ ఫోటో కూడా పెట్టాలని అంటే దళితుడిగా ముందుకు రావద్దా? ఎందుకంటే ఇది మేము ఖచ్చితంగా దీన్ని ఓర్చుకోలేని పరిస్థితి. కనుక ఇప్పటికైనా కానీ ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఈరోజు మేము దాని మీద ఖచ్చితంగా మేము మా డీసీపీ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. దీని మీద ఇంకా కూడా ముందుకు వెళ్తాము. కనుక మమ్మల్ని ఇంకా అనగదొక్కుతామని అనుకుంటే మాత్రము మేము అసలు ఊరుకునేది లేదు.